హాయ్ ఫ్రెండ్స్, మన ఇతిహాసాలలో పురాణాలలో ఏనుగులకంటూ ఒక ప్రత్యేకత ఉంది. అలాంటి ఏనుగుల గురించి పది అద్భుతమైన నిజాలు తెలుసుకుందాం. భూమిపై నివసించే జంతువులలో అతిపెద్ద జంతువు ఏనుగే. ఒక పెద్ద ఆఫ్రికన్ ఏనుగు బరువు సుమారు ఆరు టన్నుల వరకు ఉంటుంది. ఏనుగులకు ఉండే పెద్ద చెవులు శబ్దాలను వినడంతో పాటు శరీరంలోని వేడిని బయటకు పంపి శరీరాన్ని చల్లగా ఉంచుతాయి. అవి ఏనుగుకు సహజ ఏసీలాగా పనిచేస్తాయి. ఏనుగులు మనకు వినిపించని తక్కువ ఫ్రీక్వెన్సీ శబ్దాలతో దూరంగా ఉన్న ఇతర ఏనుగులతో కూడా మాట్లాడగలవు. దీన్ని ఇన్ఫ్రాసౌండ్ కమ్యూనికేషన్ అంటారు. నిజంగా ఈ విషయం ఆశ్చర్యంగా ఉంది కదా. ఏనుగుల తొండం చాలా బలంగా ఉంటుంది. ఎందుకంటే దాని తొండంలో సుమారు నలభై వేల మజిల్స్ ఉంటాయి. దానితో అది తినటం, త్రాగటం, వస్తువులెత్తటం, స్నానం చేయటం, వాసన చూడటం చేస్తుంది. మనలాగే ఏనుగులు కూడా సంతోషం, బాధ, కోపం వంటి భావాలను చూపగలవు. తమ గుంపులోని ఒకరు చనిపోయినప్పుడు వాటి దగ్గర కూర్చొని సంతాపం తెలుపుతాయి. మనుషుల్లాగే కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తాయి. ఒక పెద్ద ఏనుగు రోజుకు సుమారు నూట యాభై కిలోల ఆహారం తింటుంది. ఇంకా ఒక రోజుకి దాదాపు వంద లీటర్ల నీరు తాగుతుంది. అందుకే రోజంతా తినడం, నడవడం, స్నానం చేయడం వీటి పని. ఏనుగులకు అద్భుతమైన జ్ఞాపక శక్తి ఉంటుంది. ఏనుగులకు ఎవరైనా సహాయం చేస్తే వారిని అవి మిత్రులుగా కొన్ని ఏండ్ల వరకు గుర్తుంచుకుంటాయి. నీటి మూలాలు, వాటి మార్గాలు చాలా సంవత్సరాల వరకు గుర్తుంచుకుంటాయి. ఏనుగులు ఒంటరిగా జీవించడానికి అస్సలు ఇష్టపడవు. అవి ఫ్యామిలీ గ్రూపులుగా జీవిస్తాయి. ఏనుగుల గుంపుని హెడ్ అని పిలుస్తారు. ఏనుగుల గుంపుకు ఒక ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది. ఏనుగులు తమ పిల్లలపై చాలా మమకారం చూపుతాయి. వాటి పిల్లలకి ఏదైనా ఆపద వస్తే అవి తల్లడిల్లిపోతాయి. ఏనుగులు అడవిలో చెట్ల విత్తనాలను చెల్లా చెదురుగా వేస్తూ కొత్త అడవులను పెంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అందుకే వీటిని ఫారెస్ట్ గార్డెనర్స్ అని పిలుస్తారు. ఈ పది విషయాలలో మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ చేయండి.